అరే, కొంచెం స్లోగన్స్ అయితే తీయరు.
అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని వెంటనే, అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని వెంటనే, అమిత్ షా గారు వెంటనే, అమిత్ షా గారు వెంటనే, అమిత్ షా గారు వెంటనే, అమిత్ షా గారు వెంటనే. Down, down BJP! Down, down BJP! రాజ్యాంగాన్ని అవమానించిన బీజేపీ! రాజ్యాంగాన్ని అవమానించిన బీజేపీ! రాజ్యాంగాన్ని అవమానించిన BJP! Down, down Amit Shah! BJP! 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 BJP!
BJP down down! BJP down down! BJP down down! Amit Shah down down! Amit Shah down down! Amit Shah down down! Amit Shah down down!
జై భీమ్! బోలో రే బోలో! బోలో రే బోలో! బోలో రే బోలో! బోలో రే బోలో! జై భీమ్!
తీసుకో.
జై భీమ్! జై భీమ్!
మాట్లాడతారా?
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
Amit Shah! Amit Shah! Amit Shah! BJP! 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 ఖబర్దార్ బీజేపీ నాయకులారా! ఖబర్దార్ బీజేపీ నాయకులారా! ఖబర్దార్ బీజేపీ నాయకులారా! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా! అమిత్ షా!
అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే!
అమిత్ షా వెంటనే! అంబేద్కర్ అవమానించిన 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 అమిత్ షా వెంటనే!
Amit Shah! Amit Shah! BJP! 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 Amit Shah! Amit Shah! BJP! BJP! జై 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 భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్!
పార్లమెంట్ సమావేశాలలో ఏదైతే మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారిని చులకనగా మాట్లాడుతూ మాట్లాడినటువంటి అమిత్ షా గారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈరోజు మేము ఇక్కడ మన ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జు వినయన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడ మేము నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ అంబేద్కర్ ముందు నుంచి మేము ఒకటే చెప్తా ఉన్నాం, నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అమిత్ షా గారు ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలోని హక్కుల ద్వారానే ఇవాళ నువ్వు ఒక మంత్రి పదవి చేస్తూ ఉన్నావు. ఒక పార్లమెంట్లో మూడోసారి మంత్రి పదవి చేస్తున్నటువంటి వ్యక్తివి అవహేళన చేస్తూ రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఇవాళ ప్రతి ఒక్కరింట్లో, దళితుల ఇంట్లో, బడుగు బలహీన వర్గాల వారింట్లో, మైనార్టీల ఇంట్లో, ప్రతి ఒక్కరింట్లో ఒక దేవుడిగా కొలుస్తున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సిగ్గుచేటని చెప్పేసి చెప్తా ఉన్నాం. నీకు అసలు కొద్ది అయినా జ్ఞానం ఉంటే మీరు ఖచ్చితంగా ఆయనకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఖచ్చితంగా నిన్ను అక్కడి వరకు, ఢిల్లీ వరకు ముట్టడించి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, ఆయన అభిమానులు కానీ, దేశంలోనే గాను ప్రపంచంలో ఆయనకు ఎంతోమంది అభిమానులు ఉన్నారు. ఆయన రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే ఇక్కడ ఎంతోమందికి బడుగు బలహీన వర్గాలకు కానీ, ఎంతోమంది నిరుపేదలకు కానీ ఇవాళ మనం ఇవాళ ఇక మన హక్కులు కలిగి ఉన్నామంటే ఇవాళ ఆయన వల్లనే అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసినావో అవి నువ్వు వెనక్కి తీసుకొని తప్పైంది క్షమాపణ చెప్తే కానీ మేము ఈ యొక్క నిరసన కార్యక్రమాలు ఆగమని చెప్పేసి చెప్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.
పార్లమెంట్ సమావేశాల్లో అమిత్ షా గారు చేసినటువంటి, అంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే రాజ్యాంగాన్ని రచించబడినటువంటి ఒక మహానేత, దైవంతో సమానంగా పూజించేటటువంటి ఒక మహానేత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏమైతే ఉన్నాయో అవి నిజానికి దేశ ప్రజలకు బహిరంగంగా పబ్లిక్ అందరి పత్రికాముఖంగా క్షమాపణలు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా ఇటువంటి వాతావరణంలో మతాలు, కులాలకు అతీతంగా అందరూ వాళ్ళ హక్కులు అన్నీ కల్పించుకొని స్వేచ్ఛాయుత వాతావరణంలో బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ దేశాన్ని కల్పించినటువంటి రాజ్యాంగ నేత, రాజ్యాంగం పట్ల, రాజ్యాంగాన్ని నిర్మించి రాజ్యాంగాన్ని ఒక గీత ప్లేస్లో ఉంచినటువంటి ఒక మహానేత గురించి మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. అందులోపల ఒక మీరు కేంద్ర మంత్రి పదవిలో ఉండి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. మీరు బేషరతుగా ప్రజానికానికి, దేశ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. లేదంటే ప్రతినిత్యం ప్రతిసారి మీరు క్షమాపణ చెప్పేటంత వరకు కాంగ్రెస్ పార్టీ తరపున కానీ, అంబేద్కర్ వారసుల తరపున కానీ ఖచ్చితంగా మీకు ఎప్పుడు వెంబడిస్తూ మీ పట్ల దీన్ని నిరసనలు తెలియజేస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
జై భీమ్. అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలను ఇక్కడ నందిపేట మండల కాంగ్రెస్ కార్యకర్తలము, బహుజనులము, హరిజనులము అందరం కలిసి నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఆయన పెద్ద యోధుడు రాజకీయంలో. ఆయనని ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి అంబేద్కర్ గారిని కించపరిస్తే రాబోయే పిల్లల తరము ఎలా మారుతుందో వాళ్ళే అర్థం చేసుకోవాలి. అట్లాగనే అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకొని బహిరంగంగా అందరికీ, బహుజన సమాజ పార్టీ వాళ్ళందరికీ, కాంగ్రెస్ నాయకులకు క్షమాపణ చెప్పి, తన క్షమాపణ చెప్పాలని మా కాంగ్రెస్ పార్టీ తరపున కార్యకర్తలం అందరం కోరుతున్నాము. యోధులు ఈరోజు పార్లమెంట్లో ఒక మంచి హోదాలో ఉన్న మంత్రివర్యులు, మీరే ఇలాంటి వ్యాఖ్యలు చేసి అంబేద్కర్ని కించపరచడం చాలా అన్యాయము, దౌర్జన్యము. కనుక తమరు తక్షణము ఇలాంటి తప్పులు మరి ఒకసారి చేయకుండా వెంటనే మీరు మాట్లాడిన మాటలను ఉపసంహరించుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మేము కోరుచున్నాం.
ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పిలుపు మేరకు అదే కేంద్రం లోపల అమిత్ షా గారు అంబేద్కర్ రాజ్యాంగం రచించినటువంటి వ్యక్తి అయినటువంటి వ్యక్తి అంబేద్కర్ బాబాసాహెబ్ గారిని గురించి మాట్లాడడం విడ్డూరం అని చెప్పి, ఆయన ఒక 3 సంవత్సరాలు మంత్రి పదవిలో ఉండి కూడా ఇలాంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు, సరికాదు. ఆ మాటల్ని వెనక్కి తీసుకుంటే మంచిగా ఉంటుంది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి బాబాసాహెబ్ గారికి ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ గారు. అందరికి కూడా మేలు చేసినటువంటి వ్యక్తి. ఆయన రచించినటువంటి రాజ్యాంగం ప్రకారమే ఈ రోజు నడుస్తున్నది రాజ్యాంగము. మనం రాజ్యాంగం నడుస్తున్నామంటే ఆయన దయ వల్లనే, ఆయన చేసినటువంటి మేలు వల్లనే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఇప్పుడు అంబేద్కర్ సాహెబ్, బాబా అంబేద్కర్ సాహెబ్ గారి గురించి మాట్లాడడం విడ్డూరం అని చెప్పి మీరు ఆ మాటల్ని వెనక్కి తీసుకొని ఉపసంహరించుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి మేము తెలుపుతున్నాము. లేకుంటే అలాగే చేస్తే, అట్లనే ఉంటే మరి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడ పడితే అక్కడ నిరసనలు తెలుపుతారు. తెలిపేంత వరకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మీరు వెనక్కి తీసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. జై కాంగ్రెస్.